ఏం చేస్తున్నావు అసలు? ఇంట్లో నో స్మోకింగ్ అని చెప్పాను కదా.
నీకు కూడా ఎన్నోసార్లు చెప్పా, ఏదైనా అడిగినప్పుడు దాచకుండా సమాధానం చెప్పాలని. నువ్వు చెప్తున్నావా?
ముందు స్మోకింగ్ మానే, ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం పద.
చెప్పు నేత్రావతి, వాట్స్ your problem?
చాలా పనులున్నాయి, అవి చేస్తూ మాట్లాడుకుందామా?
పద మరి.
హెచ్చి ఎప్పుడు అదేనా?
మరి
మనము కాలేజ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒక మ్యాజిక్ మూమెంట్ ఉండేది. అది ఈ మధ్య మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది జై.
అదేంటి, నేనంతా బాగానే ఉన్నా కదా, పొట్టగిట్ట కూడా ఏం రాలేదు. మొన్ననే జిమ్లో జాయిన్ అయినా, డైట్ మెయింటైన్ చేస్తున్నా.
హెచ్చి అది కాదు, నేను నీ పర్సనాలిటీ గురించి లుక్స్ గురించి మాట్లాడట్లేదు.
మరి
వదిలేసి, నీకు చెప్పినా అర్థం కాదులే.
చెప్పినా అర్థం కాదా?
సరే విను, ఇన్ని ఇయర్స్ నుంచి లివిన్లో ఉన్నాం, లవ్ చేసుకుంటున్నాం, కొన్ని రోజులైతే పెళ్ళి కూడా చేసుకోబోతున్నాం. కానీ ఎప్పుడైనా బోర్ కొట్టిందా?
బోరా అంటే?
అదే, ఎప్పుడైనా నేను బోర్ కొట్టానా? లైక్ ఎప్పటికీ నన్నే లవ్ చేయాలి ఆర్ నా మీద ఇంట్రెస్ట్ పోవడం కానీ అలా ఏమైనా అనిపించిందా?
చచ్చా, అలా ఎందుకు అనిపిస్తుంది? అస్సలు అనిపించలేదు.
బట్ నాకు అనిపించింది.
ఏంటి
షాక్ అవ్వకుండా నేను చెప్పేది క్లియర్గా విను.
ఇలాంటివి చెప్తే షాకే అవుతారు, ఇంట్రెస్టింగ్ ఎవరు వినరు.
కానీ నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పకపోతే మన లవ్కి వాల్యూ ఏముంటుందని అనిపిస్తుంది జై. అందుకే క్లియర్గా చెప్తున్నా, అర్థమయ్యేలా విను.
బ్రేకప్ చెప్తున్నావా?
బ్రేక్ కావాలి అంటున్నా.
నాకు అర్థం కాలేదు.
రోజు ఆఫీస్కి వెళ్ళడం రావడం, వీకెండ్స్ అయితే బయటికి వెళ్ళడం, లేదంటే ఇంట్లోనే ఉండడం. ఇది కాకుండా ఇంకేమైనా చేస్తున్నామా మనం? నాకు బోర్ కొడుతుంది. అన్ని రోజులు కొత్తగా ఉండాలనుకున్న నా మైండ్ సెట్కి రోజు రొటీన్గా ఉంటే నాకు నచ్చట్లేదు Jai. So I need a break.
సరే, కొన్ని రోజులు ఎటైనా వెళ్దామా?
వద్దు, నేను ఆల్రెడీ అలా ప్లాన్ చేస్తేనే లాస్ట్ టైం నీ వల్లే ఫ్లాప్ అయింది. నువ్వు అక్కడ కూడా వచ్చి ఎంతసేపు వర్క్ లైఫ్ అంటూ నాతో కన్నా నీ ల్యాప్టాప్తోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నువ్వు ల్యాప్టాప్ వైఫ్ అండ్ హస్బెండ్, నేనేమో మీ మధ్యలో కీప్ అని.
ఏయ్,
మరి నీ చేతిలో ఆ ల్యాప్టాప్ చూసిన ప్రతిసారి ఎంత కోపం వస్తుందంటే తీసి పలగొట్టాలనిపిస్తుంది.
ల్యాప్టాప్ అస్సలు పట్టుకోను, నీకు అస్సలు బోర్ కొట్టనివ్వను, నీతో టైం స్పెండ్ చేస్తా, అసలు ఇంట్రెస్ట్ పోనీయను.
ఆహా, ఇంకా?
ప్రేమిస్తా, కొత్తగా ప్రేమిస్తా, మళ్ళీ ప్రేమిస్తా, మళ్ళీ మళ్ళీ ప్రేమిస్తా.
ఎలా?
లవ్ మీద ఇంట్రెస్ట్ పోయిందన్నావుగా, పోయిన ప్రేమంతా వడ్డీతో సహా వసూలు చేసి చూపిస్తా.
ఎలా? ఏంటి అవుట్ఫిట్?
ఎలా ఉంది
కాస్త అయన్ కూడా చేసుకోలేకపోయావా?
కదా? నాకు కూడా అదే అనిపించింది. ఒక 2 minutes.
మనం బయటికి వెళ్తున్నాం జై, ఆఫీస్కి వెళ్తున్నట్టు రెడీ అవుతావేంటి? బొక్కలా ఉంది, వెళ్ళు వెళ్ళి మార్చుకొని రాపో. పెద్ద రెడీ అయ్యాడు, రెడీ.
ఓకేనా?
బానే ఉంది.
Thanks. వెళ్దాం పద.
పద వెళ్దాం.
ఏం చేస్తున్నావు?
కారు తీస్తున్నా.
ఈరోజు no car, no bike,
మరెలా?
only public transport. పద. ఏంటి
ఏం లేదు,
మరి ఎందుకట్లా చూస్తున్నావు?
చాలా రోజుల తర్వాత నిన్ను ఇలా చూస్తుంటే కొత్తగా ఉంది.
అమ్మయ్యా, నేను ఇంకా కంగారు పడ్డా, ఇంత సడన్ చేంజ్ చూపిస్తే నీకు నచ్చుతుందో లేదో అని.
నచ్చుతుంది,
నా బిహేవియర్ ఎలా ఉంది?
బానే ఉందే.
అంటే కొంచెం డ్రామాటిక్గా ఏమైనా అయిందా అని నా డౌట్.
డ్రమాటిక్గా ఉన్న బానే ఉంది, కాకపోతే రియాలిటీలో ఇంకొంచెం సినిమాటిక్గా ఉంది. లేదు లేదు, నీకు నచ్చినట్టుండు.
ప్రస్తుతానికి అదే చేస్తున్నా.